నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలో గత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురవడంతో ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో తుఫాన్గా మారి గత రాత్రి నుంచి వర్షం కురుస్తోంది. తీర ప్రాంతంలోని లోతట్టు ప్రాంతాలను గుర్తించి ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు వెళ్లాలంటూ అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. కృష్ణపట్నం సముద్ర తీరాన్ని పరిశీలించిన మండల తహసీల్దార్ బాలకృష్ణారెడ్డి, ఎంపీడీఓ నాగమణి గ్రామాలలోని ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలని సూచించారు. మత్స్యకారులను వేటకు వెళ్లొద్దంటూ వారి విలువైన బోట్లను, వలలను సురక్షితమైన ప్రాంతాల్లో ఉంచుకోవాలని మండల అధికారులు హెచ్చరించారు.